ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. వచ్చిన భక్తులు ఎవ్వరు ఇబ్బంది పడకుండా, స్వాములు ఇబ్బంది పడకుండా షేర్ చేయండి. ఈ వీడియోని మొత్తం అందరికీ తెలిసేలా చేయండి. హాయ్, హలో, సలాం, నమస్తే, వనకం. నేను మీ Sapota Sai. మేము ఇరుముడి సందర్భంగా ఎరుమేలి వచ్చామన్నమాట. ఎరుమేలి వచ్చిన తర్వాత మాకు ఒక అద్భుతమైన విషయం తెలిసింది. అదేంటో ఫస్ట్ Sapota Sai స్టైల్లో ఒక మంచి పాట రూపంలో చెప్తాను అనమాట. ఎరుమేలి వచ్చినాము, పెడతుల్లి ఆడినాము, అన్నమయ్య వారి విందు ఎంత బాగుందో చూడు, ఆంధ్రవారి విందు ఫ్రీగా ఇక్కడుండు, ఎంతైనా తీని వెళ్ళు, ఆశీర్వదించి వెళ్ళు. ఓ ఓ ఓ ఆంధ్రవారు ఎంత మంచిగా ఉన్నారు, ఎంతైనా తీని వెళ్ళు, అన్నమయ్య వారి విందు అహ అహ అహ. ఇలా ఎంత ఆనందంగా ఉందంటే వివాహ భోజనం అన్నట్టు ఎరుమేలి వచ్చామన్నమాట. శబరిమల వచ్చిన ప్రతి ఒక్క స్వామి కూడా ఏమి భయపడద్దు ఫుడ్ గురించి. మన ఆంధ్ర వారు అన్నమయ్య ప్యూర్ వెజ్ అని చెప్పి విందు ఆంధ్ర వాళ్ళు అవడం చాలా గొప్ప విషయం. అందుట్లో ఏలూరు వారు కూడా ఉన్నారు, మాది ఏలూరు. సో ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. అసలు ఏంటి విషయం అని చెప్పి ఇక్కడికి వచ్చాము. అన్నం చాలా హ్యాపీగా చాలా ఆనందంగా పెడుతున్నారు వాళ్ళు. తెలుసుకోవాలి అసలు ఏంటని చెప్పి నిజంగా వచ్చాము. ఇదంతా నిజం. ఎవ్వరు ప్రతి ఒక్క స్వామి కూడా భోజనం దొరకట్లేదు ఈ కేరళ వెళ్తే ఎవ్వరు భయపడద్దు. శబరిమల వచ్చిన స్వాములు అస్సలు భయపడద్దు. అలాగే చెంగనూరులో కూడా స్టేషన్ పక్కనే అన్నదాన కార్యక్రమం అని చెప్పి జరుగుతుంది అనమాట. బట్ అక్కడ తక్కువ ధరకి ఆ అన్నమయ్య ప్యూర్ వెజ్ వాళ్ళు అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎరుమేలిలో మాత్రం ఉచితంగా పెట్టడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చిన స్వాములకి పైన రూములు ఏర్పాటు చేయడం ఉందన్నమాట. అంటే 500 మంది ఒకేసారి పడుకోవచ్చు. అట్లానే ఇక్కడ కింద వాష్రూమ్స్ 103 వాష్రూమ్స్ ఉన్నాయి. ఎట్ ఏ టైం 2000 మంది వస్తే 2 అవర్స్లో ఫినిష్ అయిపోద్ది అని చెప్పి చెప్తున్నారు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మాకైతే మంచి భోజనం దొరికింది. ఇంకా చెప్పవసరం లేదనమాట. ఆంధ్ర మన ఇంట్లో తిన్నట్టు ఉంది. ఇంకా స్పెషల్ ఏంటంటే ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ చేసే కుకింగ్ కానీ, మొత్తం ఇక్కడ చేసే హెల్పర్స్ కానీ మొత్తం అందరూ ఆంధ్ర నుంచి తీసుకొచ్చారనమాట. వాళ్ళకి ఇక్కడ అకామిడేషన్ అరేంజ్ చేసి ఇక్కడ ఫుడ్ పెట్టడం అనేది జరుగుతుంది. అది ఇంకా స్పెషల్. మళ్ళీ ఇక్కడ వాళ్ళు కాదు వండేది, ఆంధ్ర నుంచి వచ్చారనమాట. వాళ్ళందరూ ఇక్కడ కుకింగ్ వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఓన్లీ ఇక్కడ కుకింగ్ సామాన్లు వీటికే 1 crore అయిందనమాట. అలాగే దాతలు ఎవరైనా ఉంటే చేయొచ్చు. ఇంకా స్పెషల్ నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ కూపన్ సిస్టమ్ అనేది ఒకటి పెట్టారు. నిజంగా ఈ టెక్నాలజీ వాడడం, ఈ ట్రెండ్ నేనైతే చాలా వెరీ సూపర్ అనమాట. ఎందుకంటే ఇంత టెక్నాలజీని వాళ్ళు ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు అనేది నాకు అర్థమవుతుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు ఒక కూపన్ ఏదో ఒక 10 మందికో 15 మందికో మీరు అన్నదానం చేశారనుకోండి, ఆ చేసిన కూపను మీకు ఒక యాప్ ఉంటుంది అనమాట. మీకు ఒక ఐడి, యూజర్ ఐడి, పాస్వర్డ్ ఇస్తారు. So user ID password enter చేయగానే మీరు ఎంతమందికి ఆ కూపన్ ఇచ్చారు, సో ఆ కూపన్ని ఎంతమంది యూటిలైజ్ చేశారు అనేది చెప్పి ఇచ్చిన వారికి, దాతకి, అలాగే స్వీకరించిన వారికి ఇద్దరికి కూడా మెసేజ్ వెళ్ళడం జరుగుతుంది అనమాట. అంటే నో ఫ్రాడ్ ఇక్కడ. అంటే మీరు అనుకోవచ్చు ఎందుకు లేదో బిజినెస్ పర్పస్ కమర్షియల్ అనుకోవచ్చు, లేదు, ఇక్కడ జరిగేది ప్రతి ఒక్కటి కూడా సొసైటీకి కూడా తెలియాలని చెప్పి ఒక యాప్ అనేది, ఒక సాఫ్ట్వేర్ అనేది డెవలప్ చేయడం, ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ఇవ్వడం. సో ఇచ్చిన వారికి అలాగే స్వీకరించిన వాళ్ళకి కూపన్ ఎంత ఇచ్చిన వాళ్ళకి మెసేజ్ వెళ్ళడం అనమాట ఆన్ the స్పాట్లో, అంటే తిన్నారా లేదా అని చెప్పి. ఆ కూపన్ అంటే మీరు పెట్టిన డబ్బులు ఎక్కడ వేస్ట్ అవ్వవు, మీరు తిన్న తర్వాతే ఆ కూపన్ అనేది ఫినిష్ అవుద్ది అనమాట. మీరు నెక్స్ట్ ఆ 12 కూపన్లో 15 కూపన్లు ఎంతో తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్న తర్వాత అది తింటారు చూసారా, తినకపోతే మీరు ఇక్కడ నుంచి శబరిమలలో తినలేదు, ఒక ఐదుగురు వచ్చారు, తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అది ఇక్కడ శబరిమలలో ఉన్న ఎవరికైనా ఆ కూపన్ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. దానికి ఒక కోడ్ ఉంటుంది, ఆ కోడ్ చెప్తే చాలు ఇక్కడ ఫుడ్ పెట్టడం జరుగుతుంది. నిజంగా అద్భుతమైన సాఫ్ట్వేర్. ఇంత అసలు అవసరం లేదు యాక్చువల్గా, కూపన్స్ ఇచ్చారు, తింటే తినొచ్చు, లేకపోతే వదిలేయచ్చు. సో లేదు, ప్రతి ఒక్క కూపను ప్రతి రూపాయి కూడా వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి ఒక సాఫ్ట్వేర్ని డెవలప్ చేయడం అనేది నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం అయింది అనమాట. అంటే ఎంత బ్యాక్గ్రౌండ్ చేశారు, ఎంత స్ట్రగుల్ అనిపించారు అర్థం చేసుకోండి. సో ప్రతి ఒక్క దాత ముందుకు వచ్చి ఇక్కడ సహాయం చేయండి. నెక్స్ట్ అలాగే ప్రతి ఒక్క స్వామి శబరిమల వచ్చిన స్వాములు, ఎరుమేలి వచ్చిన స్వాములు ఇక్కడికి వచ్చి చక్కగా అన్నదానం స్వీకరించండి. నిద్రకి ఏ ఇబ్బంది లేకుండా పైన రూమ్స్ ఉన్నాయి, పడుకోండి చక్కగా వచ్చి. నెక్స్ట్ ఒక 30-40 మంది ఒకటే వెహికల్స్ వస్తే కనుక ముందుగానే ఇక్కడ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే ఇక్కడ ఫుడ్ అనేది అరేంజ్ చేస్తారనమాట. The best అనిపించింది నాకైతే ఆంధ్ర. ఇప్పుడు దాకా నేను ఒక 5 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తాను. సో ఇటువంటి సౌకర్యం నాకు ఎప్పుడు అనిపించలేదు. నేను ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా చాలా భయపడ్డాను ఫుడ్ గురించి, ఏమవుతుందా, ఏం తీసుకెళ్ళాలి, ఫుడ్ ఎలా దొరుకుద్ది అని చెప్పి. నిజంగా ఈ ఇన్ఫర్మేషన్ జరిగానే ఇక్కడికి వచ్చాను. సో అందుకే నాకు ఒక మంచి వీడియో మీ అందరికీ ఇదంతా నేను దేనికోసం చేస్తున్నా అంటే ఈ వీడియో వచ్చిన స్వాములు ఎవరు ఇబ్బంది పడకుండా ఈ వీడియో చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చక్కగా తింటారని చెప్పి. నెక్స్ట్ అలాగే ఇటువంటిది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ సొసైటీ మొత్తాన్ని తెలియాలని చెప్పి నేను ఒక వీడియో చేస్తాను అనమాట. ప్రతి ఒక్కరికి తెలియాలండి ఇటువంటిది. యాక్చువల్గా మనకి ఎక్కడ పెట్టిన అన్నదానం ఇక్కడ పెడతారు, నెక్స్ట్ ఆ కూపన్ ఆ రోజు తింటే వదిలేస్తారు అనమాట. ఇక్కడ అలా కాదు, మీ ఫుడ్ అక్కడ వేస్ట్ అవ్వదు, మీ కూపన్ వేస్ట్ అవ్వదు. అంటే మన వ్యాలెట్లో ఉన్నట్టు అనమాట, వ్యాలెట్లో పెట్టుకున్నట్టు అనమాట. పేటిఎం వ్యాలెట్ ఇప్పుడు మన పర్సులో పెట్టుకున్నట్టు ఆ టోకెన్ మీరు ఎవరికైనా షేర్ చేయొచ్చు ఆ టోకెన్ని, ఆ కూపన్ని. సో ఇట్లాంటిది నేను ఎక్కడ చూడలేదు. సో అందుకనే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. వచ్చిన భక్తులు ఎవ్వరు ఇబ్బంది పడకుండా, స్వాములు ఇబ్బంది పడకుండా షేర్ చేయండి ఈ వీడియోని, మొత్తం అందరికీ తెలిసేలా చేయండి. సో అందువల్ల ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. అలాగే లోపల అసలు ఎవరు ఇది పెట్టారు, ఎట్లా అని చెప్పి లోపల కూడా అడుగుదాం. సార్ ఉన్నారనమాట, వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. ఓకే రండి. స్వామి శరణం స్వామి, ఎరుమేలి వచ్చాము. అన్నమయ్య ప్యూర్ వెజ్ వాళ్ళు. అది స్పెషల్గా మనకు తెలిసింది ఏంటంటే ఆంధ్ర వారు అని చెప్పి తెలిసిందనమాట. మేము అడ్రస్ కనుక్కొని వస్తే శబరి హోమ్స్లో అన్నమయ్య ప్యూర్ వెజ్ అని చెప్పి ఎంతో మంది స్వాములు, అంటే ఇక్కడ ప్లేస్ కూడా చాలా కంఫర్ట్గా అరేంజ్ చేశారనమాట. మనం చూస్తే హోటల్ ఎలా ఉంటుందో అంత చాలా చక్కగా ఫెసిలిటీ ఎంత అవైలబుల్ ఉందంటే, ఎంత అద్భుతంగా ఉందంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. స్వాములు ఫుడ్ లేదు అనే విషయానికి అస్సలు భయపడద్దు. శబరి ఈ అరేంజ్మెంట్స్ కూడా చూస్తే ఒకసారి చూపిస్తాం అటు ఇటు చూడండి స్వాములు, మనకి హోటల్లో ఎలా కూర్చొని ఎంత కంఫర్ట్గా తింటామో అలాగే ఇక్కడ తినొచ్చు అనమాట. ఇటురా ఇటురా ఇటురా. స్వాములు కూడా చాలా ఆనందంగా చాలా అద్భుతంగా తింటున్నారు.
అన్నదానం, సాంబారు, పప్పు, పులిహోర, అలాగే బంగాళదుంప కూర అన్ని చాలా అద్భుతంగా స్వాములు చూపించాను ఫోటోలు చాలా అద్భుతంగా తింటున్నారు స్వామి. అలాగే సార్ ఉన్నారు. సార్, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
మేము 2012 సంవత్సరం నుంచి చేస్తున్నామండి. అంటే ఇంతకుముందు ఐందుమలై అయ్యప్ప స్వామి సేవా ట్రస్ట్ అనే పేరుతో మేము అన్నదాన కార్యక్రమం పూర్తిగా ఉచితంగా వసతి, భోజనము, పార్కింగు లాంటి అన్ని ఫెసిలిటీస్ ఉచితంగా ఇచ్చేవాళ్ళం. ఏదో 1000-2000 రూపాయలలాగా వాళ్ళు ఎవరైనా దానం చేస్తే దాన్ని ఈ రూమ్ రెంట్ యొక్క బిల్డింగు దాదాపు 8 లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది ఈ బిల్డింగ్కు. దానికి సరిపోగా మిగతా మొత్తం మేము మాకున్నటువంటి వనరులతో మిత్రుల సహకారంతో చేసేవాళ్ళము. కరోనా తర్వాత కొంచెం పరిస్థితులు అందరికీ ఇబ్బందికరంగా మారడంతో మేము అన్నమయ్య ప్యూరేజ్ అనేటువంటి మా హోటల్ ద్వారా అన్నదానం చేస్తున్నామండి. అంటే ఇది ఒక వినూత్న కార్యక్రమం. నాకు తెలిసి మొట్టమొదటిసారిగా ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఆ అయ్యప్ప స్వామి మాకు ఇచ్చిన అవకాశం అనుకుంటున్నాము. మేము 100 రూపాయల విలువ గల ఫుడ్ కూపన్స్ ఈ అన్నమయ్య ప్యూరేజ్ ద్వారా అమ్ముతున్నాం. ఎవరైతే దాతలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక లాంటి ప్రదేశాల నుంచి అన్నదానం చేయాలనుకున్నారో వాళ్ళు ఆ కూపన్లు కొని మేము ఒక అన్నమయ్య ఫుడ్ బ్యాంక్ అనేటువంటి ఒక వ్యవస్థ ఏర్పాటు చేశాం సాఫ్ట్వేర్లో. ఆ ఫుడ్ బ్యాంక్లో డిపాజిట్ చేస్తే ఆ ఫుడ్ బ్యాంక్లో కూపన్లు ఉన్నంత వరకు మేము వచ్చిన భక్తులకు అతి తక్కువ ధరలో, అంటే 100 రూపాయలకే భోజనం పెట్టి 150 రూపాయలు పెట్టినా బయట దొరకదు మన దగ్గర కూడా. అట్లాంటిది ఇక్కడ 200 రూపాయలు పెట్టినా కానీ దొరకదు. అటువంటిది 100 రూపాయలకే భక్తుల సహకారంతో మా సంస్థ తరఫున సహకారం చేస్తూ రోజు 300 మంది భక్తులకు మేము అన్నదానం చేయగలుగుతున్నాం. ఒకవేళ 300 భక్తులు దాటితే హోటల్ రేట్ ప్రకారం వాళ్ళు చెల్లించి 100 రూపాయలు చెల్లించి భోజనం చేయవచ్చు. ఈ వసతి కార్యక్రమాన్ని శుభయాత్ర అనే పేరుతో మేము గత కొంతకాలంగా చేస్తున్నాము. స్వాములు కూడా సహకరించి దాదాపు 12,000 18,000 మందికి ఉచితంగా భోజనం చేసేంతగా కూపన్లు కొని మా సంస్థ ఎందుకు డిపాజిట్ చేశారు. కాబట్టి వచ్చిన భక్తులకు మేము అన్నదానం చేయగలుగుతున్నాము. సహకరించిన భక్తులందరికీ మా ధన్యవాదాలు, దాతలకు మా ధన్యవాదాలు.
సార్ మీ పేరు సార్?
నా పేరు శోభన్ బాబు.
శోభన్ బాబు గారు.
కర్నూలు. నేను retired deputy executive engineer, irrigation department. దాదాపు 30 సంవత్సరాలు పూర్తి చేసి వాలంటీర్మెంట్ తీసుకుని ఈ భక్తుల సేవలో, ఆ అయ్యప్ప స్వామి సేవలో తరించాలనేటువంటి ఒక కృపతో నేను, మా మామగారు నాగేశ్వరరావు గారు, మా మిత్రులు మల్లికార్జును, చందు బ్రదరు ఇలాంటి అందరి సహకారంతో మేము ముందుకు వెళ్తున్నాం స్వామి. స్వామి శరణం.
శరణం స్వామి. మీ పేరు స్వామి?
నా పేరు చంద్రశేఖర్ స్వామి, అది ఏలూరు.
ఏలూరు. అదేనండి ఏలూరు. యాక్చువల్గా మాది ఏలూరు అనమాట. ఇక్కడ ఏలూరు వాళ్ళు పెడుతున్నారు, ఆంధ్ర వాళ్ళు పెడుతున్నారు అని తెలియగానే నేను చాలా ఎక్సైట్మెంట్ వచ్చాను. అసలు ఏంటి నిజమా కాదా, ఎంతవరకు అని చెప్పి వచ్చాము. నిజంగా ఏలూరు సారు, అలాగే కర్నూలు, మొత్తం మన ఆంధ్ర ఫుడ్ సేమ్ ఫుడ్ ఇక్కడ పెట్టడం అనేది చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. చెప్పండి.
ఎప్పటి నుంచి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? స్వాములకి ఏమని చెప్పాలంటే
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. మా అయ్యప్ప స్వామి మాకు ఇచ్చిన అది వరం అనుకుంటాం మేము. అయ్యప్ప స్వామి మాకు ఇచ్చిన వరం వల్ల మేము ఇంత దానం అన్నదానం చేస్తూ అందరు భక్తుల సముదాయాలతో హ్యాపీగా చేస్తున్నాం. భక్తులు మేము తృప్తి పడుతున్నాం. దీనివల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అయ్యప్పలందరికీ కూడా ఇంత అన్నదానం చేస్తూ అయ్యప్ప స్వామి మాకు ఇచ్చిన అవకాశం ఇది. ఇది ఇంకొక 10 తరాలు ఇలాగా చేయాలని నాకు ఆలోచన మాకు ఉంది. ఇది 100% చేస్తాం మేము. త్వరలో కూడా మేము పెద్ద తిరుపతి లీలామహల్ జంక్షన్లో ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేసి దీన్ని కూడా ఆ విధంగా డెవలప్ చేయడానికి ఒక స్కోర్స్ అయ్యప్ప స్వామి మాకు అవకాశం ఇస్తున్నారు. అది కూడా డెవలప్ చేస్తాము కన్ఫర్మ్గా, అక్కడ కూడా చేస్తాము తిరుపతిలో కూడా అని చేద్దామని కోరిక మాకు. మీ పైగా భక్తులందరూ మాకు సహకరించి ఇస్తే 100% సక్సెస్ చేసి దీన్ని అవుతాం మేము.
ఇట్లా ఇగో ఈ స్వామిని కూడా అడిగి చెప్పండి స్వామి.
అంతే, అందరికీ నమస్తే అండి. మేము ఏలూరు నుంచి వచ్చాము. దాదాపు 1200 కిలోమీటర్లు ప్రయాణించి అలసిపోయి వచ్చిన స్వాములకి కడుపు నిండా అన్నదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. శోభన్ బాబుకి కానీ, చందు గారికి కానీ, సార్కి కానీ చాలా వందనాలు. అసలు నిజంగా స్వాములకి అంత వచ్చి అలసిపోయి వచ్చిన స్వాములకి ఇంత రుచికరమైన కడుపు నిండా భోజనం పెట్టడం చాలా గొప్ప కార్యక్రమం. ఇప్పుడు దాకా నేను 10 ఏళ్ళ నుంచి శబరిమల వస్తున్నాను. ఇప్పటిదాకా ఇలాంటి కార్యక్రమాన్ని ఎక్కడా చూడలేదండి. చాలా చోట్ల భోజనం చేసాం, టిఫిన్ చేసాం, కానీ ఎక్కడ ఇంత అద్భుతమైన రుచికరమైన కానీ టిఫిన్ కానీ వేడివేడిగా ఏ టైంలో వచ్చినా అన్నం పెట్టడం గొప్ప కాదండి. ఏ టైంలో వచ్చినా సరే వేడివేడిగా అన్నం కానీ టిఫిన్ కానీ ప్రతి స్వామికి కడుపు నిండా లేదనకుండా అది కూడా సమయం సందర్భం లేకుండా ఎప్పుడు వచ్చినా పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈ విషయంలో అయితే మేము శోభన్ బాబా గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి. ప్రతి ఒక్కరు వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పి మేము చాలా చాలా అందరినీ కోరుకుంటున్నాము. టైమింగ్స్ సంబంధం లేదండి, ఎప్పుడు వచ్చినా సరే మీకు స్వాగతం పలుకుతారు శోభన్ బాబు గారు. అలాగే దాతలు కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను చాలా చాలా కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి. నిజంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే 10 to 6 అనే టైమింగ్ పెట్టినా సరే ఇప్పుడు చాలా అంటే ఎంత మంది వచ్చినా ఏ టైంలో వచ్చినా సరే పెట్టడం అనేది ఇక్కడ ఇంకా గొప్ప విషయం. అలాగే ఒక ఇప్పుడు 50 మంది కానీ 30 మంది కానీ వెహికల్ బయలుదేరి ఇక్కడ నెంబర్ కానీ కాల్ చేసి మేము ఇంతమంది వస్తున్నాం అంటే ఆ టైంలో ఎంత టైం అయినా ఒంటి గంట అయినా 2 అయినా సరే ఆ టైంలో కూడా ఇక్కడ ఏది అవైలబుల్ ఉంటే అది పెట్టడం అనేది ఇక్కడ ఇంకా స్పెషల్ అనమాట. టైమింగ్ తో అసలు సంబంధం లేదు. నిజంగా ఎంత అద్భుతమైన కార్యక్రమానికి నేను వచ్చి నేను ఇలా నాకు ఒక వీడియో ఇలా చేసే అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా thank you sir, చాలా thank you, thank you so much. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంటే ఎంత జర్నీ చేసి వచ్చాం ఫుడ్ దొరుకుద్దా లేదని చాలా నెక్స్ట్ ఆంధ్ర వారు అనగానే అసలు ఏంటి అని చూద్దాం, ఇంకా ఏలూరు మా వాస్తవ్యంలో ఉండడం అనేది ఇంకా చాలా హ్యాపీగా ఉందండి మాకు కూడా. అలాగే దాతలు ఇంకా ఎవరైనా ఉంటే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, నేను కూడా 5 సంవత్సరాల నుంచి శబరిమల వస్తున్నాను. సో నేను ఇప్పుడు దాకా ఎటువంటి కార్యక్రమాన్ని చూడలేదు, ఇటువంటి అద్భుతమైన ఫుడ్ని చూడలేదన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి వినియోగించుకుని స్వాములు ఆనందంగా వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.